దేశంలో sitaram yechury లాంటి వ్యక్తులు చాలా అరుదు అని అన్నారు సీఎం revanthreddy. Sitaram yechury సంస్మరణ సభకు హాజరైన సీఎం ఆయనకు నివాళులర్పించారు. చనిపోయాక కూడా ప్రజలకు ఉపయోగపడ్డ గొప్ప నేత sitaram yechury అని కొనియాడారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకురావడంలో ఏచూరి కృషి గొప్పదని అన్నారు. గతంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పాట్లో కమ్యూనిస్టుల పాత్ర చాలా కీలకమన్నారు. ఉపాధి హామీ, ఆహార భద్రత పథకాలు కమ్యూనిస్టుల ఆలోచనలతోనే వచ్చాయని సీఎం revanthreddy చెప్పారు.
సహజ మిత్రులైన కాంగ్రెస్ పార్టీని కూడా విధానపరమైన ఆలోచనలో విభేదించి ఈ దేశంలో ఉండే పేదలకు, ప్రజాస్వామిక వాదులకు ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఉపయోగపడాలి అని చెప్పి పేదల పక్షాన గళం విప్పిన sitaram yechury గారు మన మధ్యలో లేకపోవడం తీరని లోటు. కానీ వారి ఆలోచన విధానం, వారు విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ కార్యకర్త నుంచి సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు దశాబ్దాల కొద్దీ ప్రజా సమస్యల మీద, ప్రజాస్వామిక వేదికల మీద వారు మన యొక్క కీర్తిని, మన యొక్క గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి సాటిండు అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. సహచర సహజ.